హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already పచ్చళ్ళు అన్నీ చూస్తున్నారు కదండి. పచ్చళ్ళతో పాటు మనం vadiyalu కూడా పడతాం కదా. సో ఇది అయితే వడియాలకి సంబంధించిన వీడియో అనమాట. pindi vadiyalu పడుతున్నామండి ఈరోజు అయితే. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ముందుగా వరిపిండి, పచ్చిమిరపకాయలు, సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ముందు రోజు నైటే నానబెట్టేసుకుని పెట్టుకుంటే మంచిగా ఉబ్బి బాగుంటాయండి. అల్లం, జీలకర్ర. ఇప్పుడు కొలత చూద్దామండి. ఈ గ్లాస్తో మీరు వరిపిండి తీసుకుంటే కనుక దీంతో ఎనిమిది గ్లాసుల నీళ్ళు అయితే పడతాయి అనమాట. ఎనిమిది గ్లాసుల నీళ్లు మరిగించుకున్న తర్వాత ఆ వరిపిండిని దాంట్లో కలపాలన్నమాట అండి. One is to eight ratio అనమాట. మేమైతే ఎక్కువ vadiyalu పట్టాలి కాబట్టి మేము ఒక లీటర్ చెంబు ఉంటుంది కదా, ఆ లీటర్ చెంబుతో వరిపిండి అనేది కలుపుకున్నామండి. అంటే ఎనిమిది చెంబుల నీళ్ళని ఫస్టే ఇలా బేషన్లో వేసుకుని వాటర్ని వాటర్ని మరిగించుకున్నాం అనమాట. వాటర్ని ఫస్ట్ మరిగించుకున్న తర్వాత ఇవేమో అల్లం పేస్టు, పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేసేసి గ్రైండ్ చేసేసి రెడీగా పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇక్కడ ఉడుకుతుంది కదండి, దీంట్లోకి అల్లం పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, సాల్ట్, జీలకర్ర, సగ్గుబియ్యం ఉన్నాయి కదండి. సగ్గుబియ్యం ముందు రోజు నైటే నానబెట్టుకుని పెట్టుకుంటే కనుక మీకు మార్నింగ్ కల్లా మంచిగా పెద్దగా ఉబ్బిపోయి ఉంటాయి అన్నమాట. దాన్ని కూడా ఇలా మరుగుతున్న వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ లైన్గా యాడ్ చేసేసిన తర్వాత నేను చెప్పాను కదండి, ఒక చెంబుతో మేము కొలుచుకున్నామని చెప్పి వరిపిండిని, ఆ వరిపిండిలో లైట్గా వాటర్ మిక్స్ చేసుకుని ఇలా ఫస్ట్ ఒక దాకలో కలుపుకోవాలన్నమాట. లేదు అంటే లమ్స్ లాగా ఉండల కింద కట్టేస్తాయండి. అలా ఉండల కింద కట్టకుండా ముందే వాటర్లో వేసుకుని మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో ఆ పిండిని కూడా యాడ్ చేసేయాలన్నమాట. యాడ్ చేసి ఇలాగా తిప్పుతూ ఉండాలన్నమాట అండి. మాకైతే పెద్ద గిన్నె కాబట్టి చాలా ఎక్కువసేపు పట్టింది, ఇంచుమించుగా వన్ అవర్ పట్టిందండి మాకైతే ఇది అవ్వడానికి. మీకు తెలిసిపోతుంది, బాగా ఉడకాలన్నమాట అండి. ఉడికి దగ్గరికి రావాలి. మనం గరిటతో ఇలా చూసుకుంటే జారుగా ఇలా పెడితే వాటర్లా కారకుండా ఉండాలన్నమాట. అలా వచ్చేంత వరకు దాన్ని ఉడకపెట్టుకోవాలండి. వాటరీ వాటరీగా లేకుండా బాగా దగ్గరికి వచ్చేయాలన్నమాట. అలా మంచిగా ఉడకపెట్టుకున్న తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న వాటిలోకి తీసి వేడివేడిగా ఉండగానే మనం vadiyalu అనేవి పెట్టేసుకుంటాం. ఇక్కడ మా మమ్మీ గరిటతో చూస్తున్నారు చూసారా, అలా గరిటతో వేస్తే జారకుండా అలా ఆగేటట్టు ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దింపేసుకోవడమేనండి. ఇలాగా మేము మేడపైన చీర వేసేసుకుని ఆ చీర మీద అయితే పట్టడం స్టార్ట్ చేసేసాం అనమాట అండి. ఇలా చిన్న చిన్నగా పట్టేస్తున్నాము. ఆల్రెడీ ముందు రెండు మూడు చీరలు ఆల్రెడీ అయిపోయినాయి అండి. ఎందుకంటే పెద్ద బేషన్ పెట్టాం కాబట్టి చాలా vadiyalu ఉన్నాయన్నమాట పట్టాల్సినవి. అందుకనే చాలామంది పడుతున్నారండి. ఆల్రెడీ చాలా మట్టుకి పట్టేశారనమాట. ఇంకా దీంతోనే లాస్ట్.
డబ్బాలు డ్రమ్ముల్లో పెట్టి పెట్టుకోవచ్చు.
చేతి వాళ్ళు లారీ అంటారే.
ఏమో ఏమో లారీతో పెట్టేస్తారే.
నువ్వే రావాలి.
ఫస్ట్ అయితే అలా ప్లెయిన్గా వైట్ vadiyalu అనేవి పట్టేశారండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదేమో కొంచెం కలర్ యాడ్ చేసామన్నమాట. కలర్ యాడ్ చేసుకుని ఆరెంజ్ కలర్తో కూడా vadiyalu అనేవి పడుతున్నాం అనమాట అండి. ఇందాక ఒక పెద్ద బేషిండు పట్టాం కదా, ఇప్పుడు కూడా సేమ్ అదే క్వాంటిటీతో ఇలా బేషిండు పడుతున్నాం అనమాట. బేషిన్ పట్టి ఇదైతే వేరే కలర్, వేరే ఒక వెరైటీగా ఉంటుందని చెప్పి ఈ కలర్ కూడా పడుతున్నాం అనమాట. మీరు ఒకవేళ చిన్న గ్లాస్తో పట్టుకునేటట్టయితే మీకు క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ని గ్రైండ్ చేసేసుకుని దాని జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ని యాడ్ చేసుకున్నా కూడా మీకు ఇలా ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. లేదు మీకు రెడ్ కలర్ రావాలంటే కనుక బీట్రూట్ ఉంటుంది కదండి, బీట్రూట్ తీసుకుని ఆ జ్యూస్ అనేది యాడ్ చేసుకున్నారనుకోండి రెడ్ కలర్లో వస్తాయి. అవి కూడా బాగా వస్తాయి అనమాట క్యారెట్ అండ్ బీట్రూట్ యాడ్ చేసుకుంటే. కానీ ఇక్కడ మాది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అలా యాడ్ చేయడానికి కుదరట్లేదు. చాలా క్యారెట్స్ చాలా బీట్రూట్స్ అవుతాయి కాబట్టి మేమైతే కొంచెం కలర్ యాడ్ చేసామన్నమాట. కలర్ యాడ్ చేసి ఆరెంజ్ కలర్ vadiyalu కూడా పట్టేసామండి. నెక్స్ట్ అయితే ఇలా ఎండిపోవాలన్నమాట. ఎండిపోయిన తర్వాత మనకి చీరని అతుక్కుపోయి ఉంటాయి కాబట్టి వాటిని తీసుకొచ్చి ఇలా తడుపుతామండి. తడిపిన తర్వాత ఆ వడియాల్ని లాగుతామన్నమాట. లాగేసి మళ్ళీ సపరేట్గా వేరే క్లాత్ వేసుకుని దాని మీద మళ్ళీ ఒక రోజు ఎండబెడతారనమాట. ఎండబెడితే మనకి vadiyalu అనేవి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఫస్ట్ ఇలా తడుపుతున్నారనమాట. ఎందుకంటే మొత్తం స్టిక్ అయిపోయి ఉంటాయి కదండి, పల్చగా ఉంటాయి కాబట్టి ఈ స్టిక్ అయిపోయేదాన్ని ఫస్ట్ తడుపుతున్నారనమాట. తడిపేసి ఇలా ఒక్కోటి ఒక్కోటి లాగేస్తారండి. లాగేసి సపరేట్గా మళ్ళీ ఇలా శారీ వేసుకుని దానిపైన మళ్ళీ ఇలా ఎండబెడతారనమాట. కొంచెం ఎండలో ఎండిన తర్వాత మనకి విడివిడిగా వచ్చేస్తాయండి. ఈ ప్రాసెస్ అంతా ఇంచుమించు జరగడానికి మనకి త్రీ టు ఫోర్ డేస్ అనేవి పడతాయి అనమాట. ఎండ మంచిగా ఉందంటే కనుక ఫాస్ట్గా ఎండిపోయి మనకి ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇలా vadiyalu అయితే రెడీ అయిపోయినాయి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.